Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు మన స్నాక్ రెసిపీ క్యాబేజ్ పకోడీ. ఇలా ఆనియన్ పకోడీ, కాలీఫ్లవర్ పకోడీ లాగా ఓసారి ఇలా క్యాబేజ్ పకోడీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా కూడా వేసుకొని తినచ్చు. ఈ పకోడీ క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు క్యాబేజ్ పకోడీ ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ పకోడీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను క్యాబేజ్ తీసుకున్నాను. ఈ క్యాబేజీని ఒక సగం వరకు కట్ చేసుకొని, ఇలా కట్ చేసిన క్యాబేజీని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా నీళ్ళలో వేసుకొని ఒకసారి బాగా కడిగి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను బియ్యపిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ రకంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని నీళ్ళను వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇందులోకి నీళ్ళు ఎక్కువగా పట్టవు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అలా నీళ్లు పడతాయి. ఈ రకంగా కలిపి పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పకోడీలా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. పకోడీ అనేది ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మిగతా కూడా ఇలాగే పకోడీలాగా చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని ఈవినింగ్ స్నాక్లోకి చేసి పెట్టండి, అందరు చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.